ప్రతిష్టాత్మకమైన కేబీ లగ్జరియా అధినేత ఎండీగా ఉన్న కొత్తపల్లి బాలసుబ్రహ్మణ్యం మనతో ఉన్నారు. సరే, ఎక్కడ రాజమండ్రిలో ఎక్కడ లేని విధంగా 80 ప్లాట్స్ని ఒకే ప్రాంతంలో చాలా హై స్టాండర్డ్స్లో నెలకొల్పడానికి మీరు ఎట్లా కట్టడానికి రీజన్ ఏంటి?
ముందుగా East news వీక్షకులందరికీ కేబీ ఎస్టేట్ తరపున నా శుభాభినందనలు. ముందుగా ఈ వెంచర్ రాజమండ్రికి అతి సమీపంలో, అంటే నేషనల్ హైవేకి ఒక అతి 100 మీటర్ల దూరంలో మనం ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్లైఓవర్కి వాకబుల్ డిస్టెన్స్. మేము చేసి ఈ సెమీ గేటెడ్ కమ్యూనిటీ సుమారు 80 ప్లాట్లు. ఈ 80 ప్లాట్స్లో 2 BHK, 3 BHK, 3 BHKలో కూడా డిఫరెంట్ సైజు కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఈ కన్స్ట్రక్షన్ వచ్చి గత 16 నెలల్లో మేము 80% కన్స్ట్రక్షన్ పూర్తి చేసుకుని ఒక రాబోయే 2-3 నెలల్లో కస్టమర్లకి మేము ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేసే స్టేజ్లో ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. అనుకున్న టైంకి మేము శంకుస్థాపన చేసి కస్టమర్కి అయితే ఏ విధమైన వాగ్దానం చేసామో ఆ వాగ్దానానికి అనుగుణంగా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయినందుకు చాలా సంతోషపడుతున్నాం.
సుమారు ఎంత శాతం ఇప్పటికే ప్లాట్స్ బుకింగ్స్ అయ్యాయండి? ఇంకా
దీంట్లో ఆల్మోస్ట్ 60% ప్లాట్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. ఇంకా ఉన్నాయి 20 ప్లాట్స్ లోపలనే ఉన్నాయి. ఇది కూడా మేము ఏంటంటే మా ఒక్క వర్క్, మా కన్స్ట్రక్షన్ వర్క్ చేసి మేము స్టేజ్ వైజ్గా రిలీజ్ చేయడం జరుగుతుంది. మేము సేల్స్ వచ్చి కన్స్ట్రక్షన్ శంకుస్థాపన టైంలో SFT 4000కు అమ్మడం జరిగింది. ఇప్పుడు 4500 ఆ రేంజ్లో అమ్ముతున్నాం.
బయట మార్కెట్లో చాలా రేటు.
బయట ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మేము చేసి ప్రాజెక్ట్ ఏరియాకి సిటీలో ఉన్న ఏరియాకి పెద్ద ఒక 200 మీటర్స్ దూరం అంత హైవే అడ్డు అంతే. ఆ హైవే అడ్డు కూడా ఇప్పుడు ఫ్లైఓవర్ పడటం వల్ల సర్వీస్ రోడ్లో మంచి మా ప్రాజెక్ట్ రావడం జరుగుతుంది. హైవే అవతల ఉన్న సిటీలో ఉన్న SFT అక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ పెట్టి 5500 SFT 6000 అమ్మడం జరుగుతుంది. ఇది ఆల్మోస్ట్ దానికి దీనికి వాకబుల్ డిస్టెన్స్. మేము ఈరోజు 4000, 4500 మేము సోల్డ్ చేస్తున్నాం. ఇది కస్టమర్లందరికీ కూడా చాలా అద్భుతమైన అవకాశం. సిటీకి దగ్గరలో ఒక 80 ప్లాట్స్ సెమీ గేటెడ్ కమ్యూనిటీ అయితే ఎక్కడా లేదు. మేము ఆల్మోస్ట్ ఈ గేటెడ్ కమ్యూనిటీలో banquet hall, gym, children play area, parking area, మంచి ల్యాండ్స్కేపింగ్, బ్యాడ్మింటన్ కోర్ట్స్ అన్ని each and everything all amenities ఇస్తున్నాం ఎక్సెప్ట్ స్విమ్మింగ్ పూల్. సో ఈ మంచి అవకాశాన్ని ఖాతాదారులు, కస్టమర్లు అందరూ ఇది సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ పండుగ
ముందుగా ఇప్పుడే వచ్చి ఇప్పుడు సివిల్ వర్క్ ఆల్మోస్ట్ మేము కూడా చూసాం, పూర్తి కంప్లీట్ అయిపోయింది. ముందుగా వచ్చి బుక్ చేసుకోవడం వల్ల ఓనర్స్కు ఉన్న బెనిఫిట్స్ ఏంటి?
వాళ్ళు వచ్చి పేమెంట్ స్ట్రక్చర్ని బట్టి ముందుగా తీసుకోవడం వల్ల కస్టమర్లకి అనేక రకమైన ఆ బెనిఫిట్ ఏదైతే మాకు బిఫోర్గా ఏదైతే అమౌంట్ వస్తుందో దానికి తగ్గ బెనిఫిట్ కస్టమర్లకి 100% మేము చేసి పెడతాం. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ బట్టి మేము ఏదైతే వాళ్ళకి ఇవ్వగలుగుతాం ఆ స్కీమ్ను వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఆ బెనిఫిట్ చేయగలుగుతాం.
లోపల కూడా
మార్పులు చేర్పులు చేస్తాం. ఒక్కొక్కళ్ళు మామూలుగా ఈ కిచెన్లోని గ్రానైట్ గుమ్మాలని, కిచెన్ అని ఇలాంటి ఏ కిచెన్లో మన ఏమైనా కావాల్సిన వాళ్ళకి ఆ బెనిఫిట్ ఏదైతే మాకు వచ్చే బెనిఫిట్ ఏదవుతుందో ఎక్స్ట్రాగా ముందుగా పేమెంట్ ఆ బెనిఫిట్ కస్టమర్కే మేము టర్న్ చేసే విధంగా చేస్తున్నాం.
అంటే వాళ్ళ టేస్ట్కి అనుగుణంగా జరుగుతుంది.
వాళ్ళ టేస్ట్కి అనుకుంటే ఇప్పుడు మార్పులు చేర్పులు అంటే సివిల్ వర్క్ ఈ స్టైల్లో ఫినిషింగ్ స్టైల్లో అయిపోయాక అయితే మార్పు చేయకుండా ఈ స్టైల్ ఏదన్నా చిన్న చితక మార్పు ఉంటే చేసి పెట్టి మేము కస్టమర్ పెద్దగా ఖర్చు మా కంపెనీ ఖర్చు మీద మేము చేసి ఇచ్చి చేసి పెడతాం.
పెద్దగా ఖర్చు లేకుండా ఇప్పుడు పెద్ద కాస్మో సిటీస్కి సంబంధించి అక్కడ ఉండే ఇలాంటి గేటెడ్ కమ్యూనిటీ, సెమీ గేటెడ్ ఉంటాయి. ఇక్కడ రాజమండ్రి లాంటి ఏరియాలో పెట్టడానికి కారణం ఏంటి?
ఏం లేదండి, ల్యాండ్ మనకి సిటీకి దగ్గరగా మనకు ఒక 1 acre 1.5 acre land దొరికింది. అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఒకే రూఫ్ కింద ఉండాలన్న ఒక కోరికతో, మనకున్న ఇంట్రెస్ట్తో, కస్టమర్లకు ఆ యొక్క ప్రయోజనాలు కలిగించే సదుద్దేశంతో. దీంట్లో ఏం లేదు సార్, అనుకున్న టైంకి మనం ప్రాజెక్ట్ని కస్టమర్కి ఇస్తే ఏ కస్టమర్ అయినా నమ్మకంతో మన దగ్గరకు ఉంటాడు. కస్టమర్ మనం ఈ రోజు శంకుస్థాపన నుంచి 16 నెలల కాలంలో మేము 80% వర్క్ కంప్లీట్ చేసి రాబోయే 2-3 నెలల్లో కస్టమర్ గృహప్రవేశానికి మేము ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. సో ఏదైనా కస్టమర్కి అనుకున్న టైంకి ఇంత గేటెడ్ కమ్యూనిటీ కట్టి 20 ప్లాట్స్ 10 ప్లాట్స్ అవుతే ఏదో అనుకోవచ్చు, 80 ప్లాట్స్ అనుకున్న టైంలో కట్టినందుకు మేము మా కంపెనీ చాలా గర్వపడుతున్నాం. నా దగ్గర ఉన్న స్టాఫ్ వాళ్ళు కూడా కమిట్మెంట్ ప్రకారంగా చేసి ఈరోజు ఈ ప్రాజెక్ట్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసి పెద్ద పెద్ద పట్టణాలు ధీటుగా ఎక్కడ ఇలాంటి గేటెడ్ కమ్యూనిటీలు రావాలని, ఇది చూసి ఇన్స్పిరేషన్గా ఇంకా కొంతమంది కడతారని అది ఇక్కడ ఉన్న కస్టమర్లందరికీ ఇది మంచి అద్భుతమైన అవకాశంగా ఉంటుందని మీకు.
ఇప్పుడు బాలు గారు, thank you very much. Cosmo looks తీసుకొచ్చారు రాజమండ్రికి, ఒక స్టాండర్డ్స్లో ఒక వెంచర్ని ఇక్కడ చాలా అద్భుతంగా డిజైన్ చేయడంతో పాటు ఈ చుట్టుపక్కల చూసుకుంటే మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. హైవే కనెక్టివిటీ ఉంది, రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంది, ఓఎన్జీసీ ఉంది. అంటే పిల్లలకు సంబంధించి ఎక్కువ మంది పేరెంట్స్ ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఇక్కడ ఉన్నాయి. దగ్గరే ఇక్కడ కన్వెన్షన్ సెంటర్సు, ఇక లేని ఇది లేదు. నెక్స్ట్ ఇంకొకటి ప్రధానంగా ఇప్పుడు పెద్ద నగరాల్లో ముంపు సమస్య అనేది చాలా పెద్ద సమస్య. అలాంటిది ఈ ప్రాంతం చాలా ఎత్తుగా ఉంటుంది. ఎలాంటి పెద్ద వర్షం వచ్చినా కానీ ఇక్కడ నీళ్లు నిలిచే అవకాశం కూడా లేదు. చక్కని ప్రాంతంలో ఈ నిర్మాణం జరిగింది. ఈ కేబీ లగ్జరియా ఏదైతే ఉందో అక్కడ తీసుకున్న వాళ్ళు హ్యాపీగా వాళ్ళ కుటుంబ సభ్యులతో ఒక మంచి కాలనీ అట్మాస్ఫియర్లో ఇక్కడ గడిపే అవకాశం ఉంది. ఇది East news కోసం సుంకర రాంబాబుతో రామనారాయణ.
Thank you.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.